Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ, ధీరజ్ ఇద్దరూ కూడా సైకిల్ మీద రావడం చూసిన రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజు ఫ్రెండ్, ఇదేంట రామరాజు, నీ కొడుకు హీరోలా సైకిల్ మీద తన భార్యను తీసుకొని వెళ్తున్నాడు, బైక్ ఏమైందిరా అని తన ఫ్రెండ్ అనగానే అప్పుడు రామరాజు సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు ధీరజ్ ప్రేమ గురించే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ధీరజ్ ప్రేమ ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు చాలా కోపంగా, ఒరేయ్ నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, నానా నేను ఏం చేశాను, కష్టపడి పనిచేస్తున్నాను, ప్రేమ బాధ్యత నేనే చూసుకుంటున్నాను, నేను ఇప్పుడు ఏం తప్పు చేశాను నానా అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఏం తప్పు చేశావా, ఏ రెండు మాటలు అన్నందుకే బైక్ ఇంట్లో పెట్టి నువ్వు పిజ్జా బాయ్గా డెలివరీ చేశావు, మరి నీ ఫ్రెండ్ బైక్ ఏమైంది, పెద్ద హీరోలాగా నీ భార్యని ఎక్కించుకొని రోడ్డు పైన సైకిల్ మీద వెళ్తున్నా నా ఫ్రెండ్స్ అంతా చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, అదేంటి నానా అలా మాట్లాడతావు, ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, చూర్రా రేపటి నుంచి నువ్వు సైకిల్ మీద వెళ్ళావంటే ఊరుకోను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, మావయ్య ఇంకో విషయం నీకు తెలియదు, అసలు ఆ ప్రేమ పిల్లలకి డ్యాన్స్ స్కూల్ పెట్టి డ్యాన్స్ నేర్పించాలని చూస్తుంది మావయ్య, ఈ విషయం నీతో చెప్పకుండా వాళ్ళే మాట్లాడుకుంటున్నారు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక ప్రేమ మాత్రం తన మనసులో, ఇదేంటి నేను ఈ విషయం ఇంకా ఎవరితోనూ చెప్పలేదు, తనకి ఎలా తెలిసిపోయింది అంటే నేను ధీరజ్ మాట్లాడుకున్న మాటలని తను చాటుగా వింటుందా అని చెప్పి ప్రేమ అనుకుంటూ వెంటనే, అక్క నేను డ్యాన్స్ స్కూల్ పెడతానని నీతో చెప్పానా, అసలు ఆ విషయం గురించి నీకేం తెలుసు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ నిజం చెప్పు, నువ్వు ధీరజ్ డ్యాన్స్ గురించి మాట్లాడుకోలేదా అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క అది నా సొంత విషయం, నా విషయంలో తలదూర్చడానికి నువ్వెవరు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా ప్రేమ, మీరు అందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు, ఏ ఇంట్లో జరిగే ఏ విషయం కూడా నాతో చెప్పకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు, కానీ శ్రీవల్లి మాత్రం ఈ ఇంటి పెద్ద కోడలిగా తన బాధ్యతలు తను చేస్తుంది, ఏ విషయమైనా నాతో చెప్తుంది, ఇంకొకసారి శ్రీవల్లి గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, చూడు మావయ్య అసలు ఈ ఇంట్లో గొడవలు పెట్టడానికి కారణమే శ్రీవల్లి అక్క. ప్రతి విషయంలోనూ తలదూర్చి ఇంట్లో గొడవలు పెడుతుంది. మనుషులని శాశ్వతంగా విడదీయాలని చూస్తుంది. అసలు శ్రీవల్లి అడుగుపెట్టిన దగ్గర నుంచి అన్నీ గొడవలే కదా అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చూడు ప్రేమ, నేను మీ పుట్టింటిలాగా కాదు కదా, నా పెళ్లి జరగకుండా మా ఆయనని కిడ్నాప్ చేసి మీ అన్నయ్య దాచిపెట్టాడు. అంతేకాకుండా మీ అత్తయ్య అదే భద్రావతి ప్రతి క్షణం మామయ్యని అందరి ముందు అవమానించాలని చూస్తుంది. ఇక మీ పుట్టింటి వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడతావంటి, నీలాగా వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కదా అని చెప్పి శ్రీవల్లి ప్రేమ గురించి తన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ, చూసావా మావయ్య, నేను ప్రేమ గురించి నిజం మాట్లాడితే ధీరజ్ నా మీద చేయి చేసుకున్నాడు. నేను ఈ ఇంట్లో వదిననని చూడకుండా పెద్దదాన్నని చూసుకోకుండా కూడా ఎలా ప్రవర్తిస్తున్నాడో చూసావు కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, వీడు ముందు నుంచి ఇంతేనమ్మా, మనుషులన్నా మనుషుల మాటలన్నా వీడికి గౌరవం లేదు, అసలు వీడు ఈ ఇంట్లో ఉండడానికే వీల్లేదు అని రామరాజు అంటూ ఉంటే ఇంతలోనే వేదవతి అక్కడికి వస్తుంది. ఇక ఆ మాటలు విని వేదవతి, ఏంటి శ్రీవల్లి, ఎందుకమ్మా ఇలా గొడవలు పెడుతున్నావు? అయినా ప్రేమ ధీరజులు ఏ నిర్ణయం తీసుకుంటే నీకెందుకు? అయినా వాళ్ళ విషయంలో తలదూర్చొద్దని ఎన్నోసార్లు చెప్పారు, కానీ నువ్వు మాత్రం ఊరుకోకుండా ప్రతి విషయంలో తలదూర్చి ఇంట్లో గొడవలు పెడుతున్నావు. అయినా ఆ రోజు 10 లక్షల రూపాయల గురించి అడిగితే అది నా విషయం, నా సొంత విషయం అడగడానికి మీరెవరని వాళ్ళను తిట్టావు కదా, ఇప్పుడు వాళ్ళ విషయంలో తలదూర్చడానికి నువ్వెవరమ్మా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూసావా మావయ్య, తనకి ప్రేమ నర్మదా అంటేనే చాలా ఇష్టం, నేనంటే ఇష్టం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా, ఇష్టం లేక కాదు, నువ్వు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఎప్పుడు గొడవలే పెడుతున్నావు. అయినా ప్రేమ ధీరజ్ల విషయంలో నువ్వు తలదూర్చడం అనవసరం. ఇంకొకసారి ప్రేమ గురించి తన పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను. చూడు, అది ప్రేమ పుట్టినిల్లే కాదు, నా పుట్టినిల్లు. నా పుట్టింటి గురించి ఇంకొకసారి ఇలా మాట్లాడావని తెలిస్తే నిన్ను బయటికి పంపించేస్తాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు? శ్రీవల్లి ఇప్పుడు తప్పేం మాట్లాడింది? అయినా మీ పుట్టింటి వల్లనే కదా ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పుడూ గొడవలు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి, మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, పెళ్లి చేసుకున్నందుకే కదా మా వాళ్ళు నిన్ను అవమానించారు. ఆ రోజు నుంచి ఉన్న ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలు ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉన్నాయి. అలాంటిది ప్రేమ ఇప్పుడు ఏం తప్పు చేసిందని, ఆ పుట్టిల్లు ఏం తప్పు చేసిందని తన గురించి అంతలా మాట్లాడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, లేదమ్మా, శ్రీవల్లి వదిన చెప్పిన మాటలన్నీ నిజమని నాన్న నమ్ముతున్నాడు. మేము ఎన్ని నిజాలు చెప్పినా అది అబద్ధమని, తనని మోసం చేస్తున్నావనే నాన్న నమ్మి మమ్మల్ని అవమానిస్తున్నాడమ్మా అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, నువ్వు నీకంటే పెద్దదైన నీ వదిన మీద చెయ్యి చేసుకోవడమే తప్పు, అందుకే నిన్ను ఈ ఇంట్లో ఉండడానికే ఇష్టపడడం లేదు అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ కాలర్ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి, చూడండి, నువ్వు ప్రేమ ధీరజుల్ని బయటికి గెంటేస్తే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ అలా మాట్లాడతావు, ధీరజ్ శ్రీవల్లి మీద చేయి చేసుకున్నాడు, అందుకే ధీరజ్ని బయటికి గెంటేయాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా మీద ఇష్టం లేకుండా వెళ్ళిపోతావా? అయినా ఈ మధ్య నర్మదా ప్రేమ చెప్పినట్టే వింటున్నావు, ప్రతి విషయం కూడా వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావు, కానీ ఇంట్లో జరిగే ఏ విషయం కూడా నాతో చెప్పడం లేదు, అంటే నువ్వు నన్ను మోసం చేస్తున్నట్టే కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. శ్రీవల్లి మాటలు నమ్మి ప్రతి క్షణం సాగర్, నర్మద, ప్రేమ, ధీరజుల్ని అవమానిస్తున్నావు. అసలు ఈ శ్రీవల్లి అన్నాదమ్ములని విడదీయడానికే ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఇక ఆస్తిని తన సొంతం చేసుకొని చందుని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తుంది, అదే శ్రీవల్లి ప్లాన్ అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నా గురించి తెలిసినట్టే అత్తయ్య ఇలా మాట్లాడుతుంది అని శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వేదవతి కూడా, చూడండి, ఇన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావనుకున్నాను, నా మీద ప్రేమతో పెళ్లి చేసుకున్నావనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ శ్రీవల్లి మాటలు విని నన్ను కూడా అందరిలాగే అవమానిస్తున్నావు, ఇక నేను కూడా ఈ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పి వేదవతి, నర్మద, ప్రేమ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన రామరాజు, బుజ్జమ్మ, వాడంటే తప్పు చేశాడు, నువ్వేం చేశావని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి మాత్రం, చూడండి, నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఎలా తట్టుకోగలను, అందుకే వెళ్ళిపోతున్నాను, నువ్వు నీ పెద్ద కొడుకు నీ పెద్ద కోడలే ఈ ఇంట్లో ఉండండి అని చెప్పి ఇక వేదవతి ప్రేమ ధీరజని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన భద్రావతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ రామరాజుగాడు ఇన్ని రోజుల తర్వాత నా చెల్లెల్ని బాధ పెడతాడా? ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి నా మేనకోడల్ని, నా చెల్లెల్ని బయటికి గెంటేస్తాడా? ఇదంతా ఆ శ్రీవల్లి ప్లానే అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు కుటుంబం అలా బాధపడడం చూసి భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, ఇన్ని రోజులు నీ కుటుంబం సంతోషంగా ఉంటే తట్టుకోలేకపోయాను. కానీ ఇప్పుడు ఒక్కొక్కరుగా నీ కొడుకులు నీకు దూరమైపోతుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఇది నువ్వు బాధపడడం చూసి నేను మాత్రం చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్, ప్రేమ, వేదవతి ముగ్గురు కూడా వెళ్తూ ఉంటే అది చూసిన తిరుపతి చాలా బాధపడుతూ ఉంటాడు. అక్క వెళ్ళొద్దక్క, కోపంలో బావ ఒక్క మాట అన్నంత మాత్రాన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటక్క, వద్దు అని తిరుపతి బతిమిలాడుతూ ఉన్నా అప్పుడు వేదవతి, లేదురా, ఇన్ని రోజులు మీ బావ ఒకలా ఉండేవాడు, ఇప్పుడు ఆ శ్రీవల్లి మాటలు నమ్మి మమ్మల్ని అందరినీ అవమానిస్తున్నారా, ఇక ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను అని చెప్పి ఇక వేదవతి, ప్రేమ, ధీరజ్ ముగ్గురు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం వేదవతి వెళ్తూ ఉంటే వేదవైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ తన మనసులో, ఇదేంటి బుజ్జమ్మ, ఒక్క మాట అన్నంత మాత్రాన నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవడం కరెక్టా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక లోపలికి వెళ్ళిపోతాడు. శ్రీవల్లి మాత్రం తన మనసులో, మావయ్య నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది, ఇక అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీసి ఈ ఆస్తిని నా సొంతం చేసుకొని బావని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాను అని చెప్పి శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా అందరి ముందు ప్రేమని అవమానించిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన ధీరజ్, ధీరజ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.